సిలువ రహస్యం. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. యెషయా యాభై మూడవ అధ్యాయం పదకొండవ వచనం. సిలువ ఒక నిగూఢ రహస్యము. ఈ లోకంలో ప్రత్యామ్నాయ శ్రమ నియమమున్నది. తండ్రి అయిన దేవుడు కూడా తన కుమారుడైన యేసు శరీరంలో పాపదోషాన్ని మోసాడు. తలంపులలో కూడా యేసు పాపము చేయలేదు. ఆయన రక్తము సంపూర్ణముగా పవిత్రమైనది. నీవు మారుమనస్సు పొంది ఆత్మీయముగా పెరిగితే ఒక చెడు తలంపు కూడా రాకుండా ప్రతి చెడు తలంపును ఎదుర్కొనే ఒక మెట్టుకు చేరుకుంటావు. యేసు నామము ద్వారా నీవు జయిస్తావు. ఊహకు అందనంత అతి పరిశుద్ధముగా యేసు ప్రభువు ఉన్నాడు. ప్రపంచ చరిత్రలో యేసులాంటి వారెవ్వరినీ నీవు కనుగొనలేవు. యేసు ఇష్టానుసారముగానే మన పాపములను ఆయనపై వేసుకున్నాడు. మన దోష శిక్షను ఆయనపై మోపుటకు దేవునికి ఇష్టమాయెను. అక్కడ మార్పిడి పద్ధతి ఉన్నది. మన దోషములను ఆయనపై వేసుకుని ఆయన నీతి మనపై నుంచుట. నిజమైన పశ్చాత్తాపముతో మనము మన పాపాలను ఒప్పుకుంటే అవి వెంటనే క్షమింపబడతాయి. ఆయన వాక్కు ద్వారానే సృష్టి యావత్తు ఏర్పరచబడింది. ఇప్పుడు యేసు మానవ రూపానికి పరిమితి. దేవుని అపరిమిత శక్తిని ఆయన ప్రదర్శించాడు. యేసు మీద అబద్ధకుడని, దొంగని, నరహంతకుడని నేరము మోపారు. ఆయన మనస్ఫూర్తిగా ఒక పాపి వలె శ్రమననుభవించాడు. విశ్వాసము ద్వారా శిలువ దగ్గర నీవు పొందే నీతికి ఎటువంటి పరిమితి లేదు. యేసు నోట ఎటువంటి బలాత్కారము లేదు. ఆయన ఏమి బోధించాడో అదే చూపించాడు. కీడుకు ప్రతి కీడు ఆయన చేయలేదు. నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి ఐదో అధ్యాయం నలభై నాలుగవ వచనం. ఎవరైతే క్రీస్తు శిలువ పైన విశ్వాసముంచుతారో వారి యొక్క సాధారణ జీవితాన్ని కొండమీది ప్రసంగము చూపిస్తుంది. ఆ జీవితము నీలో కనబడనప్పుడు నీవు దుఃఖపడాలి. నీవు సిలువను నమ్మకపోతే నీ నాడీ ప్రతిచర్యలను దురాత్మ శక్తి క్రింద ఉంటాయి. అయితే నీవు సిలువను నమ్మితే నీవు విడుదల పొందుతావు. యేసు మరణాన్ని జ్ఞాపకము చేసుకొనుట ద్వారా మన పాప బంధకాల నుండి విడిపింపబడి పరిశుద్ధులము, పరిపూర్ణులముగా ఎదుగుతాము.